రెండేళ్లకోసారి జరిగే ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరకు సంబంధించిన కౌంట్డౌన్ మొదలైంది. ఈ నెల 21వ తారీఖు నుంచి మహాజాతర మాఘశుద్ధ పౌర్ణమి రోజు నుంచి ప్రారంభంగా ఉంది. ఈ మాఘమాసం అంటేనే చాలా విశిష్టతగా చూస్తారు. ఈ మాఘ శుద్ధ పౌర్ణమికి వచ్చేసరికి కోట్లాది మంది భక్తులు ఈ మేడారం చేరుకుంటారు. దానికి సంబంధించినటువంటి సమయం కూడా ఆసన్నమవుతుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు సమ్మక్క సారలమ్మకు సంబంధించినటువంటి ఏదైతే సాంప్రదాయాలు ఉంటాయో ఆదివాసీలకు సంబంధించిన సాంప్రదాయాల ప్రకారం పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. మండమెలుగ పండుగ కూడా అత్యంత ఘనంగా వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం నిర్వహించుకుంటారు. అయితే సమ్మక్క సారలమ్మకు సంబంధించినటువంటి Medaram Jatara సందర్భంగా ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి, తర్వాత ఈ వారం రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాలు ఎలా ఉంటాయి, మళ్ళీ తిరుగు వారంకు సంబంధించినటువంటి జాతరకు ఆ తిరుగు వారంతో ముగుస్తుందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు ఎలాంటి పూజలు చేస్తారు మనం తెలుసుకోబోదాం. మనతోటి సమ్మక్క పూజారి సిద్ధబోయిన స్వామి ఉన్నారు, ఆయనతోటి మాట్లాడదాం.
ఈ యొక్క జాతరకు 4 వారాలుగా ఈ యొక్క జాతరను జరుపుకుంటారు. పోయిన వారము ఇది గుడి మెలిగేటువంటి పండుగ అయిపోయింది. ఈ రోజున Manda Melige Panduga. Manda Melige Panduga రోజు ఈ యొక్క పూజారుల ఫ్యామిలీస్ అందరూ కూడా తలంటు స్నానాలు చేసి తల యొక్క వాళ్ళ యొక్క ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకుని తర్వాత ఏదైతే మన ఊర్లో ఉన్నటువంటి పూజా మందిరానికి విచ్చేసి అమ్మవార్ల యొక్క ప్రతిమలను అన్నిటినీ కడిగి బొట్టు పెట్టి ప్రకృతి దేవతలైనటువంటి యొక్క పోషమ్మ, మైసమ్మ, ఏ ఏ దేవతలు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ యొక్క దేవత ఆ రోజున పూజించి ఈ యొక్క జాతరకు విచ్చేసేటువంటి కోట్లాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేటువంటి క్రమంలో చిన్న చిన్న తప్పిదాలు కావచ్చు, చిన్న చిన్న పొరపాట్లు కావచ్చు, ఏమైనా జరిగితే వాళ్ళందరినీ కూడా క్షమించి మరి అందరూ కూడా వారి మళ్ళీ అందరూ కూడా వాళ్ళు సుఖంగా మరి వాళ్ళ యొక్క గమ్యస్థానం చేర్చాలని చెప్పేసి ఈ రోజున మేము ఈ యొక్క జాతర అయితే ఏదైతే జరగబోతుందో ఆ జాతరకు నేడు మరి మేము యొక్క పండుగకు ఈ పండుగను మరి మేము చేసేటువంటి ఆ యొక్క మిస్టేక్స్ కావచ్చు ఏమైనా ఉంటే వాటిని కూడా ఈ సర్దుకోవాలని చెప్పేసి ఈ యొక్క ఆ తల్లికి మేము ప్రార్థిస్తూ ఈ యొక్క పండుగను అనేటువంటి జరుపుకుంటాం.
బుధవారం నాడే ఎక్కువ మంది భక్తులు రావడం కావచ్చు మీ పూజలకు సంబంధించి, ఎందుకని?
అయితే ఈ రోజున ఆ తల్లికి ఇష్టమైనటువంటి ఈ రోజున ఈ యొక్క బుధవారము అనేటువంటిది ఆ తల్లి మనకు దొరికిన ఏదైతే మనకు ఆనవాళ్ళుగా దొరికిందో ఆ రోజు మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ రోజుల్లో మన బుధవారం అనే రోజున ఆ తల్లి మనకు దొరకడం జరిగింది. అప్పటి నుండి ఈ యొక్క బుధవారాన్ని ఆ దేవతలకు ప్రతిరూపకంగా ఆ రోజు వచ్చేటువంటి మాఘ శుద్ధ పౌర్ణమి రోజులలో జరుపుకుంటారు.
వచ్చేది మహాజాతర. మహాజాతర ఉన్నటువంటి ఆ 4 రోజులు ఎలా ఉంటుంది?
ఆ మహాజాతర బుధవారము స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ బుధవారం రోజున మరి అందరం అట్లనే ఈ యొక్క ఏదైతే పూజారి ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా తలంటు స్నానాలు చేసిన తర్వాత ఆ యొక్క ఏది మన ఏదైతే సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు ఆ రోజు బయలుదేరుతూ ఉంటారు. ఆ రోజు వచ్చేటువంటి ఆ క్రమంలో మేము ఆ తల్లుల యొక్క రాక కోసం ఎదురు చూసే భక్తులకు మరి ఆ తల్లులను ప్రతిష్ఠించే గద్దెలకు అడారాలు అనేటువంటిది ఒక కార్యక్రమం ఉంటుంది. అవి ఊర్లో ఉన్నటువంటి పూజా మందిరం నుండి గద్దెలపైన వాళ్ళకు ముగ్గులు అడారాలు అనేటువంటిది తీసుకుపోయి వాళ్ళ యొక్క రాక కోసం ఎదురు చూడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది.
ఒకరి నుంచి ఒకరికి ఆచార వ్యవహారాలను మీ తర్వాత తరాలకు అందించడం కావచ్చు, ఎట్లా ఉంది?
అయితే ఈ యొక్క జాతర కూడా మా తాత ముత్తాతల నుండి మాకు సంక్రమించినటువంటి ఈ యొక్క వారసత్వంగా మేము ఈ యొక్క జాతర అనేటువంటి జాతర కార్యక్రమాల్లో మేము పాల్గొంటూ ఉంటాం. ఇది మా తాత ముత్తాతలు మాకు సంక్రమించినటువంటి వారసత్వం. అదే ఈ యొక్క మహాజాతర 4 వారాలలో ఉంటుందని చెప్పాము. ఈ యొక్క 4 వారాలు మేము అందరం కూడా అతి పవిత్రంగా ఉంటూ ఈ యొక్క పూజా కార్యక్రమాలు అనేటువంటి నిర్వహించడం జరుగుతూ ఉండదు. ముఖ్యంగా ఈ యొక్క జాతరకు కోట్లాది భక్తులు ఈ యొక్క వాళ్లకు ఈ యొక్క సమ్మక్క సారలమ్మకు దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు. మరి అంతటి భక్తులు వచ్చేటువంటి ఆ యొక్క జాతరకు మేమే ఆ యొక్క Sammakka Sarakka కు వారధులుగా మేము ఉండి ఈ యొక్క దేవతను తీసుకొస్తూ ఉంటున్నామంటే ఆ యొక్క భక్తుల యొక్క నమ్మకానికి మేమందరం ఎప్పుడు ధన్యులము. అట్లాగే వారు ఆ తల్లిలకు మేము ఎప్పుడు కూడా కృతజ్ఞతలు ఉంటాం. ఒకప్పుడు కుగ్రామంగా ఉన్నటువంటి మేడారము ఈ రాను రాను ప్రభుత్వాలు ఈ యొక్క జాతరను మరి వాళ్ళు పరిధిలోకి తీసుకొని ఈ యొక్క అభివృద్ధి పనులు అనేటువంటి చేయడంతో ఈ రోజున వేలల్లో వచ్చేటువంటి జనాలు నేడు కోట్ల మంది ఈ యొక్క జాతరకు వచ్చి ఆ యొక్క తెల్లులను ధరిస్తున్నారు. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇది మొత్తానికి మహాజాతరకు సంబంధించి అంటే ఈ బుధవారం చాలా ప్రధానమైనటువంటిదిగా చెప్పుకోవచ్చు. మండమెలిగ పండుగకు సంబంధించినటువంటిది. ఈ రోజంతా కూడా పవిత్రంగా రోజుగా భావిస్తారు. అందుకే ఈ రోజంతా కూడా ఉపవాస దీక్షలు చేయటం కావచ్చు, అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయాలన్నీ శుద్ధి చేయటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. మహాజాతర ప్రారంభం కానున్నది. మహాజాతరకు సంబంధించి నెక్స్ట్ వీక్ మహాజాతర జరుగుతుంది. ఆ తర్వాత తిరుగువారం సంబంధించినటువంటి జాతర జరుగుతుంది. అట్లా మాఘమాసానికి సంబంధించిన దాంట్లో మొత్తం 4 బుధవారాలు, 4 వారాలకు సంబంధించినటువంటి ఆ రోజులంతా కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి జాతరగా మనం చూసుకోవచ్చు. మొత్తంగా మేడారం మహాజాతరకు సంబంధించినటువంటి సాంప్రదాయబద్ధంగా గిరిజనుల ఆరాధ్య దైవాలైనటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి విశిష్టమైనటువంటి పూజా కార్యక్రమాలు అయితే కంటిన్యూగా అవుతున్నాయి. మహాజాతర కోసం సన్నద్ధమవుతుంది. వీడియో జర్నలిస్ట్ కాంతి కుమార్తో కృష్ణమోహన్, V6 News, Medaram నుంచి.